గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ను తూర్పు ఎమ్మెల్యే నజీర్ మర్యాదపూర్వకంగా కలిశారు. తూర్పు నియోజకవర్గ పరిధిలో 3 పోలీస్ స్టేషన్లు ఉన్నాయని, ఎక్కువగా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని అన్నారు. కొన్ని స్టేషన్లలో కేసులపై పోలీసులు ఇంకా దృష్టి సారించడం లేదని అన్నారు. ఫ్యామిలీకి సంబంధించిన కేసులకు కొత్త పోలీస్ స్టేషన్ కావాలని ఎస్పీని కోరామని తెలియజేశారు. డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపాలని, అసాంఘిక కార్యకలాపాలు తావివ్వకుండా పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే నజీర్ సూచించారు.
Rajiv Gandhi Nagar, Sivanagaraju colony, NTR Nagar, Sharada colony, Donka road ఇవన్నీ కూడా అరండల్పేట లిమిట్స్లో ఉండడంతో చాలా ఇబ్బంది అవుతూ ఉంది. కొన్ని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ కూడా తలెత్తుతున్నాయి. ఎందుకంటే ఈరోజు మారుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రతినిత్యం కూడా కొన్ని ఏరియాల్లో పోలీసులు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ డ్రగ్స్ కంట్రోల్ గురించి కానీ, జరుగుతున్నటువంటి ఫైనాన్షియల్ క్రైమ్స్ గురించి కానీ, సైబర్ క్రైమ్స్ గురించి కానీ అనేక చోట్ల ఇవి జరుగుతూ ఉన్నాయి. వీళ్ళు కాకండి లిమిట్స్లో ఉన్నటువంటి ఏరియా చాలా పెద్దది ఉండడంతో మంగళగిరి ఎండ్ దాకా ఉంది, మంగళగిరి టచ్ అయ్యేదాకా కూడా కాకండి లిమిట్స్ ఉన్నాయి. అందుకని ఇక్కడ గుంటూరుకు సంబంధించినటువంటి గడ్డిపాడు, ఆటోనగర్కి సంబంధించినటువంటి క్రైమ్స్ ఇన్వెస్టిగేషన్ కూడా పూర్తి స్థాయిలో జరగకపోవడం చాలా బాధాకరం. అందుకని ఆ రెండు ప్రాంతాలని పూర్తిగా గుంటూరు అర్బన్కి పరిమితం చేయాలని చెప్పి ఎస్పీ గారిని కోరడం, ఎస్పీ గారు ప్రభుత్వానికి ఆ నివేదికను పంపిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అరండల్పేట లిమిట్స్లో ఉన్నటువంటి ఈస్ట్కి సంబంధించినటువంటి డొంక రోడ్డు, శారదా కాలనీ, అలాగే రాజీవ్ గాంధీ నగర్, శివనాగరాజు కాలనీ ఈ ప్రాంతాలను కూడా ఈస్ట్లో ఉన్నటువంటి స్టేషన్స్ ఏదైతే 3 స్టేషన్స్ ఉన్నాయో ఆ 3 స్టేషన్స్తో పాటు కొత్తగా ఒక స్టేషన్ ఏర్పాటు.